అనేటటువంటి ప్రభుత్వపు ఆలోచన ధోరణిగా ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఏడాదిన్నర అయింది, ఇంకా మూడున్నర ఏళ్ళు.
హ్మ్.
చివరి ఆరు నెలల్లో ఇవన్నీ పరిష్కరించే విధంగా కొంచెం అడుగులేస్తారు.
అవును. ఇంకా టైముంది. హ్మ్.
ఈ లోపుగా ఎవడిష్టం, ఇప్పుడు పీపీపీ ధైర్యం చేసినా ఇవన్నీ అంతే. ఇప్పుడు ఏ నిర్ణయాలు తీసుకున్నా మా ఇష్టం అన్నట్టే ఉంటుంది. ఎందుకంటే print media, electronic media, digital media, మేధావి మీడియా ఇంతమంది మన చేతిలో ఉన్నారు.
హ్మ్.
తొంభై శాతం సొసైటీని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన నెట్వర్క్ అంతా మన చేతిలో ఉంది.
హ్మ్.
Then మనం ఏ నేరేటివ్ క్రియేట్ చేస్తే అదే నేరేటివ్ థింకింగ్ నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది ధైర్యం.
హ్మ్.
ఇప్పుడు పీజీ అదే వాళ్ళ పేరేంటి, పిహెచ్సి డాక్టర్లు ఉన్నారండి.
అవును. హ్మ్.
వాళ్ళు జెన్యూన్ ఇష్యూ ఏంటంటే ఇదివరకు ముప్పై శాతం వచ్చేది వాళ్ళకి.
హ్మ్.
అంటే ఎంబీబీఎస్ చేసి ఈ ఉద్యోగాలు చేసేవాళ్ళు పీజీ కోటాలో ముప్పై శాతం ముప్పై సీట్లు వచ్చాయి అనుకోండి వందకి.
హ్మ్.
ఇప్పుడు అది పదిహేనుకి తగ్గించారు.
హ్మ్.
ఎవడు తగ్గించమన్నాడు? ఎందుకు తగ్గించారు అది?
హ్మ్.
వాళ్ళు కష్టపడుతున్నారా లేదా? పల్లె ప్రాంతాలు, గిరిజన ప్రాంతాలు వాళ్ళు అది పెంచమంటే మధ్య మార్గ పరిష్కారం ఏమంటారు?
హ్మ్. హ్మ్.
ఇరవై శాతానికి పెంచుతాం, అది కూడా ఈ ఒక్క బ్యాచ్కి అంటారు.
హ్మ్.
ఒక్క బ్యాచ్లో అందరూ జాయిన్ అయిపోతారా? లేదు కదా.
హ్మ్.
వీళ్ళు దాదాపు రెండు వేలే ఏమో ఉన్నారు. రెండు వేల మంది ఒకేసారి అయిపోదుగా.
అవును. హ్మ్.
ఇప్పుడు వచ్చిన సీట్లు, ఇప్పుడు పీజీ సీట్లు వంద రెండు వందలు ఉన్నాయనుకోండి, ఒక ఐదు వందలు ఉన్నాయనుకోండి, ఐదు వందల ముప్పై శాతం అంటే నూట యాభై కుదురుతాయి.
హ్మ్. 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 అవును.
వీళ్ళు ఇప్పుడు ఇప్పుడున్న పీజీ ఈ డాక్టర్లు అందరూ పూర్తవడానికి కనీసం ఐదేళ్ళు ఆరేళ్ళు పడుతుంది. ముప్పై శాతం కోటా వస్తుంది.